వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. నా పేరు అవినాష్. అయితే భారత్పై టారిఫ్స్ తగ్గించే ఉద్దేశమే లేదంటున్నారు ట్రంప్. మరి వివరాలు చూసినట్లయితే, భారత్పై విధించిన 50% టారిఫ్స్ను తగ్గించే ఉద్దేశం లేదని ట్రంప్ అయితే ఈ యొక్క సందర్భంగా అన్నారు. ఎన్నో ఏళ్లుగా భారత్ భారీగా టారిఫ్స్ ఛార్జ్ అయితే చేస్తుంది. మనం తెలివి తక్కువగా సుంకాలు వేయకపోవడంతో వారు ఇంతకాలం కూడా బిజినెస్ అయితే చేశారు. మరి దీంతో యుఎస్లో ప్రొడక్షన్ నిలిచిపోయింది. ఏదేమైనా సరే, హార్లీ డేవిడ్సన్ వంటి ఎన్నో కంపెనీలు ఇండియాకి అయితే వెళ్ళాయి. వాటిని తిరిగి రప్పిస్తున్నాం. చైనా, మెక్సికో, కెనడా నుంచి వేలాది కంపెనీలు అయితే వస్తున్నాయని ఈ యొక్క సందర్భంగా వ్యాఖ్యానించారు. మరి ఇప్పటికే స్నేహపూర్వకంగా ఉన్న మోదీ, అదేవిధంగా ట్రంప్ వీరిద్దరి మధ్య కూడా వీటిపై కూడా చర్చలు అయితే జరిగింది ఎన్నో సందర్భాల్లో. మరి ఈ యొక్క టారిఫ్స్ తగ్గించే ఉద్దేశం లేదని ఇంత కరాఖండిగా ట్రంప్ అయితే చెప్పడంతో మరి భారత్ ఎటువంటి ఉద్దేశాలని, ఈ యొక్క ఉద్దేశాన్ని ఎలా తీసుకుంటుంది అనేది అయితే చూడాల్సిందే.